హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్గశీర్ష మూడో లక్షవారం అండి. దీని ముందు మనము ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి గురించి తెలుసుకున్నాము. అష్టలక్ష్మిలో ఐదో రూపం సంతానలక్ష్మి. సంతానలక్ష్మిని స్కందమాత అని కూడా అంటారు. మన పిల్లలకి ఆరోగ్యం, ఇంకా మంచి భవిష్యత్తు, సుఖము, సౌభాగ్యము, సమృద్ధి, ఇంకా మంచి ఆయుష్మంతులు అవ్వాలని ఈ సంతాన లక్ష్మికి పూజ చేసుకుంటాము. సంతానలక్ష్మి తన ఒడిలోని కార్తికేయ స్వామిని ఎలాగైతే కూర్చోబెట్టుకుంటారో, రక్షిస్తారో, అలాగే మన అందరినీ కూడా ఆ అమ్మవారు సంతాన రూపంగా భావించి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఈ అమ్మవారు రెండు చేతుల్లోని కలశం, రెండు చేతుల్లోని ఖడ్గం, ఇంకా మిగతా రెండు చేతులతోని కార్తికేయ స్వామిని పట్టుకొని కూర్చుంటారు. అష్టలక్ష్మిలో ఆరో రూపం విజయలక్ష్మి. మన జీవితంలోని మనం చేసే పనుల్లోని ఏమైనా ఆటంకాలు వచ్చేటప్పుడు మన జీవితంలోని విజయం సాధించాలి అంటే మనము విజయలక్ష్మిని ఆరాధిస్తాము. అంటే ఈ విజయ అంటే ఏంటి? విజయం అంటే విక్టరీ, అంటే పని, అంటే చేసిన పనులు, వర్క్. సో ఆ దాంట్లోని మనకి విజయం సాధించాలంటే మనము విజయలక్ష్మిని పూజిస్తాము. ఈ అమ్మవారు రెండు చేతుల్లోని కలశం, రెండు చేతుల్లోని ఖడ్గం, ఇంకా రెండు చేతుల్లోని తామర పుష్పాలు, ఇంకా శంఖం చక్రంతోని అభయముద్రలోని ఉంటారు. అష్టలక్ష్మిలో ఏడో రూపం విద్యాలక్ష్మి. విద్యాలక్ష్మి అంటే మనకి చదువులు తల్లి, అంటే సరస్వతి రూపం. విద్యాలక్ష్మి జ్ఞానం, బుద్ధి, కళ, ఇంకా చదువుకి సంబంధించిన దేవి. ఈమెని పూజ చేస్తే మనము చదువు రంగంలోని సక్సెస్ని సాధిస్తాము. అలాగే మనకి వివేకమైన బుద్ధి, ఆత్మజ్ఞానం లభిస్తుంది. అష్టలక్ష్మిలో ఎనిమిదో రూపము ధనలక్ష్మి. ధనలక్ష్మి ధనానికి దేవి. ధనలక్ష్మి మనకే కాదు, దేవతలకి కూడా ధనంని ప్రసాదిస్తారు. మనకి మన జీవితంలోని సౌభాగ్యం, అదృష్టం, ఐశ్వర్యం, ధనము కావాలంటే మనము ధనానికి దేవి ధనలక్ష్మిని పూజించాలి.
ऐ खगवाहिनि मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगणवारिधि लोकहितेशिनि स्वरसप्तभूषित गाननुते सकल సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. సంతానలక్ష్మి సదా పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదితమర్చిత కుంకుమధూసర భూషితవాసిత వాద్యనుతే కనకధారాస్తుతి వైభవవందిత శంకరదేశిక మాన్యప్రదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిద ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిం ధిమి దిం ధిమి దిం ధిమి దిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుం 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 ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖనినాదసు వాద్యనుతే వేదపురాణితి హాస్య సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం. ధనలక్ష్మి సదా పాలయ మాం.
ఓం అష్టలక్ష్మి నమో నమః. ఒకవేళ నేను పాడడంలోని ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించండి ప్లీజ్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.